చావో రేవో తేల్చుకుంటామని అంగన్వాడీ కార్యకర్తలు స్పష్టం చేశారు. చలో విజయవాడ కార్యక్రమం కోసం పలు ప్రాంతాల నుంచి బయలుదేరిన అంగన్వాడీ కార్యకర్తల్ని పోలీసులు అరెస్టు చేసి ఘంటసాల పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ తమ వేతనాలు పెంపు డిమాండ్ల పరిష్కారంపై రాష్ట్ర మంత్రులు పూర్తి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. వేతనాలు పెంచేంత వరకు పోరాటం ఆగదన్నారు.
జిందాబాద్ జిందాబాద్. AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. కనీస వేతనం ఇచ్చేంత వరకు అంగన్వాడీలకు కనీస వేతనం ఇచ్చేంత వరకు.
నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నానండి అవనిగడ్డ ప్రాజెక్ట్ నుంచి. అయితే మేము ఇవాళకి 42 రోజులు మట్టి న్యాయబద్ధమైన సమ్మె చేస్తున్నాము. అయినా సరే ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ప్రచారం మాత్రం తప్పుగా జరుగుతుంది. మా న్యాయపరమైన సమస్యలు తీర్చేంత వరకు మేము పోరాడతాము. ఇవాళ విజయవాడ వెళ్ళబోతున్నాము. అయితే మమ్మల్ని మహిళా పోలీసులను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. మమ్మల్ని అక్కడ దాకా వెళ్ళనివ్వకుండా పోలీసులు. మరి మా సమస్య ఆయనకి ఎలా తెలియపరచాలో తెలియట్లేదు. ప్రతిపక్షాలు మా వెనకాల ఉండి నడుపుతున్నాయి అనుకుంటున్నారు వాళ్ళు. జగన్ గారు ప్రతిపక్షంలో ఉండగా కూడా మమ్మల్ని అడ్డం పెట్టుకుని ఓట్లు సంపాదించుకుని ఇవాళ రోజున మా మొహం కూడా చూడని దౌర్భాగ్య స్థితి మన ఏపీకి వచ్చింది. అయితే ఇప్పుడు చేసేది అదే జరుగుతుంది. అంగన్వాడీలకి ఎప్పుడు అన్యాయమే జరుగుతుందండి. వాళ్ళు ఇచ్చే 11,500లో మేము కుటుంబాన్నే చూసుకోవాలా, సెంటర్నే చూసుకోవాలా? మాకు ఏ విధమైన న్యాయం జరుగుతుందో మీడియా వాళ్ళు వీళ్ళందరూ కలిసి మాకు కరెక్ట్గా న్యాయం జరిగేలాగా చూడండి. మేము వాళ్ళ రోడ్డు మీదకు వచ్చామంటే మా బాధలు తట్టుకోలేకే మేము బయటకు వచ్చాము. చేసేయన్నీ మేము ఎక్కడా తప్పులు చేయట్లేదు, ఉన్నంతలో మేము బాగానే చేస్తున్నాము. మా న్యాయపరమైన సమస్య వినడానికి కూడా మన సీఎం ముందుకు రావట్లేదు. మమ్మల్ని ఈ నిర్బంధం చేయడం ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఏదేమైనా సరే చావో రేవో మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా మేము ఇదే విధంగా పోరాడుతూనే ఉంటామండి.